నమస్తే దోస్తులు, అయ్యో బెందడి loding వచ్చాను. ఇగో ట్రాక్టర్ లోడ్ చేస్తుంది బెందడి. సన్న సన్న కంకరనేమో సైడ్ వస్తుంది, పెద్ద పెద్ద గుండ్లేమో ట్రాక్టర్ లోడ్ చేస్తుంది. ఇదంతా చూడండి, ఇదంతా బ్లాస్టింగ్ లేపి సైడ్ పోసి జేసీబీ తోటి. ఇది పెద్ద పెద్ద గుండు ట్రాక్టర్ లోడ్ చేస్తే సైడ్ పోసినారు. సన్న సైడ్ వస్తుండు, పెద్ద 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 గుండేమో ట్రాక్టర్ లోడ్ చేస్తుండు. ఇక్కడ చూడండి, సన్న సన్న కుప్పలు, ఇగో సన్న సన్న కంకర కుప్పలు వేసినాం మేము. ఆడ కుప్ప, ఈడ కుప్ప, సన్న సన్నది. పో నాన్న, అన్నా, పోనా. చూడండి, జాక్ లేపుతున్నా. జాక్ మెల్లగా లేస్తుంది, లోడ్ బాగుండడంతో రౌతు కదా, వెయిట్ ఎక్కువ ఉంటుంది, బరువు ఎక్కువ ఉంటుంది. అందుకనే జాక్ మెల్లగా లేస్తుంది. ఇగో ఇంతకుముందు మూడు నాలుగు ట్రిప్పులు ఇక్కడ పోసిన బెందడి చూడండి. ఇంతకుముందు ఇక్కడ పోసిన దోస్తులు చూడండి, అగో. రెండు మూడు ట్రిప్పులు బెందడి ఆడ పోసిన.